Welcome to my YouTube channel. A P ఉద్యోగులకు తొంభై శాతం డిఏ క్యాష్ చెల్లింపులు మార్చి ముప్పై ఒకటి చివరి తేదీ. జీవో ప్రకారం పన్నెండు సమాన వాయిదాల్లో చెల్లింపులు. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డిఏ బకాయిలు చెల్లించాలి. కాంట్రిబ్యూటరీ పింఛన్ పథకం ఉద్యోగులకు నగదు రూపంలో రావాల్సిన డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్, కరిమి రాజేశ్వరరావు కోరారు. డిఏ బకాయిలు తొంభై శాతం నగదు రూపంలో ఇచ్చేందుకు గత ప్రభుత్వంలో ఉత్తర్వులు ఇచ్చారు. వాటి ప్రకారం పన్నెండు వాయిదాల్లో వాటిని చెల్లించాలి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి చెల్లింపులు అయితే జరగలేదు. సో జీవోల గడువు ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటితో ముగుస్తున్నందున ఆలోపు ఆ బకాయిలన్నీ చెల్లించాలని సోమవారం వారు ఓ ప్రకటనలో ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ యొక్క మార్చి ముప్పై ఒకటిలోపు గడువు తేదీలోపు ఈ బకాయిలు అయితే చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా త్వరగా చెల్లించాలని ఏపీ ఉద్యోగులు అయితే ప్రభుత్వాన్ని కోరుచున్నారు.